హిందూ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవగ్రహాలుగా పిలువబడే 9 దేవతా గ్రహాలు భూమిపై ఉండే మానవుల జీవితాలపై తమ ప్రభావాన్ని చూపిస్తాయని, అలాగే ఈ అనంత విశ్వం తనలో ఎన్నో నక్షత్రాలను, ఖగోళ సంబంధమైన రహస్యాలను కలిగి ఉందని మన ప్రాచీన భారతీయ పండితులు ఆ రోజుల్లోనే కనుగొన్నారు. వాటిని చదవటం ద్వారానే మనకు జ్యోతిష్య శాస్త్రం తయారు చేయబడింది. ఈ శాస్త్రం అనుగుణంగానే 9 గ్రహాల యొక్క పూర్తి అర్థం, అవి భూలోకవాసులను ఎలా ప్రభావితం చేస్తాయనేది తెలుస్తుంది. అయితే ఈ నవగ్రహాల్లో భూమి, యురేనస్, నెప్ట్యూన్లను నవగ్రహాలతో కలపరు. అలానే హిందూ క్యాలెండర్లో ఉండే 7 రోజులు నవగ్రహాలతో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. వీటి పేర్లు వివిధ దేశాల్లో వివిధ రకాలుగా పిలిచినప్పటికీ అన్ని పేర్లు ఒకే అర్థాన్ని కలిగి ఉన్నాయి. ఉదాహరణకు సూర్యగ్రహం పేరు మీదుగా ఉన్న ఆదివారాన్ని హిందీలో రవివారని, ఇంగ్లీష్లో సండే అని అంటారు. భారతదేశంలో ఉండే చాలా ఆలయాల్లో ఈ నవగ్రహాల పూజ కోసం ప్రత్యేక స్థలాన్ని ఏర్పాటు చేశారు. ఈ వీడియో ద్వారా నవగ్రహాల్లో మొదటిదైన సూర్యుడి గురించి వివిధ కథల్ని తెలుసుకుందాం. సూర్యుడు నవగ్రహాలకు అధినాయకుడిగా చెప్పబడ్డాడు. దాంతో మిగిలిన గ్రహాలన్నీ సూర్యుని చుట్టూ తిరుగుతాయి. అలానే సూర్యుడిని విశ్వం యొక్క సృష్టికర్త అని, ఈ విశ్వంలోని అన్ని జీవరాశుల మనుగడకు మూలమని అంటారు. ఈ ప్రపంచం మొత్తానికి వెలుతురును మరియు వేడిని ప్రసాదించే ఉన్నతమైన ఆత్మ సూర్యభగవానుడే. సూర్యుడు 4 చేతులను కలిగి ఒక చేతితో అభయాన్ని, ఒక చేతితో కమల పుష్పాన్ని, మిగిలిన 2 చేతుల్లో శంకుచక్రాల్ని ధరించాడు. సూర్యుడు ప్రతిరోజు 7 గుర్రాలతో నడిచే తన బంగారు రథంపై ఆకాశంలో తిరుగుతూ ఉంటాడు. ఆ 7 గుర్రాల పేర్లు గాయత్రి, బృహతి, ఉషిణి, జగతి, త్రిష్టుభ, అనిష్టుభ మరియు పంక్తి. ఈ 7 గుర్రాల వల్ల సూర్యుని నుంచి వచ్చే తెల్లటి రంగు ఇంద్రధనస్సులో వచ్చే 7 రంగులుగా కనిపిస్తుంది. ఇక ఈ బంగారు రథానికి రథసారథిగా గరుత్మంతుడి సోదరుడైన అరుణుడు ఉన్నాడు. సూర్యభగవానుడి పుట్టుక మొట్టమొదటిసారిగా ఋగ్వేదంలో చెప్పబడింది. అతి పురాతనమైన ఈ వేదాల్ని 1000వ BCE నుంచి 1500వ BCE మధ్యలో రాశారు. సూర్యభగవానుడు ఋషి కశ్యపుడు మరియు అదితుల యొక్క కుమారుడు. బంగారు రంగులో మెరిసిపోయే సూర్యభగవానుడు కేవలం భక్తులు నీళ్లను అర్ఘ్యంగా సమర్పిస్తే చాలు ప్రసన్నుడవుతాడు. అదేవిధంగా సూర్యుడు నవగ్రహాలకు అధినాయకుడుగా ఉంటూ అతనిలో నాయకత్వం, అహం, బలం, అధికారం మరియు శక్తి, తేజస్సు లాంటి లక్షణాలను కూడా కలిగి ఉన్నాడు. సూర్యభగవానుడి యొక్క పుట్టుక సృష్టికర్త బ్రహ్మ ద్వారా మొదలైంది. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని మొదటిగా దక్షుడిని మరియు అతని భార్యని బ్రహ్మ యొక్క కుడి, ఎడమ బొటన వ్రేళ్ల నుంచి పుట్టించాడు. దక్షుడి 60 మంది కుమార్తెలలో సూర్యభగవానుడి తల్లి అయిన అదితి కూడా ఒకరు. అలా అదితి ఋషి కశ్యపుణ్ణి వివాహం చేసుకుని 12 మంది కుమారులను పొందింది. వీళ్లను ఆదిత్యులుగా పిలుస్తారు.
అదేవిధంగా ఒక పక్క కశ్యపుడు రాక్షసులకు కూడా తండ్రి అయ్యాడు. అలా ఆ రాక్షసులను ఎదుర్కోవటానికి తన మిగిలిన భార్యలతో కలిసి అనేక మంది పిల్లల్ని, జంతువుల్ని, పాముల్ని, పక్షుల్ని కూడా పుట్టించాడు. కానీ అన్నదమ్ములైన దేవతలకు రాక్షసులకు ఒకరంటే ఒకరికి అస్సలు పడేది కాదు. అలా ఉన్న సమయంలో బ్రహ్మదేవుడు యజ్ఞం నుంచి ఉద్భవించే వాటిని దేవతలను రాక్షసులను పంచుకోమని ఇచ్చాడు. అది రాక్షసులకు నచ్చకపోవటంతో వారు దేవతలపై యుద్ధానికి వచ్చారు. ఇక దేవతలు రాక్షసులతో యుద్ధంలో ఓడిపోయి స్వర్గలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇది చూసిన అదితి తన కుమారుల పరిస్థితికి బాధపడి వివాస్వన సూర్యభగవానుడి దగ్గరకు వెళ్ళి సహాయం కోసం అర్థించింది. అలా కొన్ని రోజుల పాటు ఆమె ఉపవాసంతో ఆయన్ను ప్రార్థించింది. ఆమె దీక్షతో కరిగిన వివస్వన సూర్యదేవుడు తనలో నుండి ఒక అగ్నిగోళం అవతారాన్ని అదితి గర్భం నుండి పుట్టేలా వరం ప్రసాదించాడు. అలా అదితికి మండే అగ్నిగోళంలా సూర్యుడు పుట్టిన తర్వాత ఇంద్రుడు రాక్షసులతో యుద్ధాన్ని ప్రకటిస్తాడు. అలా సూర్యుడు రాక్షసులను కేవలం చూడటం ద్వారానే బూడిదగా మార్చాడు. ఇక చివరిగా దేవతలంతా తిరిగి స్వర్గాన్ని చేరుకున్నారు. ఆ తర్వాత సూర్యభగవానుడు సంధ్యాదేవిని వివాహం చేసుకుని అలా సంధ్యాదేవికి వైవస్వతుడిగా పిలువబడే మనువు, మరణానికి అధిదేవత అయిన యముడు, యమునా నదిగా పిలువబడే యమి అనే ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. కానీ విష్ణు పురాణం ప్రకారం ఈ ముగ్గురు పిల్లలు జన్మించిన తర్వాత సంధ్యాదేవి సూర్యభగవానుడి నుంచి వచ్చే వేడిని తట్టుకోలేక తన నీడ నుండి ఛాయాదేవిని, అంటే తన నీడను సృష్టించి వెళ్ళిపోయిందని, అలా నీడకు అధిదేవత అయిన ఛాయాదేవి చూడడానికి అచ్చం సంధ్యాదేవిలాగే ఉండడం వల్ల సూర్యుడు కూడా గుర్తుపెట్టలేకపోయాడని, ఆ విధంగా ఛాయాదేవి కూడా సావర్ణిమను మరియు శని అనే ఇద్దరు కుమారులను, దబది మరియు వియతి అనే ఇద్దరు కుమార్తెలకు జన్మనిచ్చింది. ఆ తర్వాతి నుండి ఛాయాదేవి సంధ్యాదేవికి ఇచ్చిన మాట మర్చిపోయి తన పిల్లలను మాత్రమే చూసుకుంటూ సంధ్య పిల్లలను భేదంగా చూసేది. దాంతో యముడు ఆమె ప్రవర్తన తన తల్లి ప్రవర్తనకు భిన్నంగా ఉందని గమనించి, నీవు మా తల్లివి కావు, నీవు ఎవరు అని ప్రశ్నించాడు. అప్పుడు ఛాయ, ఈ సంగతి నీ తండ్రికి చెప్తే నేను నిన్ను శపిస్తాను అంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు స్వయంగా సూర్యభగవానుడే ఆమె సంధ్య కాదని, తన నీడ నుంచి పుట్టిన ఛాయ అని తెలుసుకుంటాడు. ఆ తర్వాత తన భార్య సంధ్యాదేవిని వెతికి తెచ్చుకుంటాడు.